Hello guys, welcome to our channel. ఈరోజు మనం వాస్తు అంటే ఏంటి, వాస్తులో ఎన్ని దిక్కులు ఉన్నాయి అండ్ ఆ దిక్కులు ఏ విధంగా దేన్ని సూచిస్తాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ టైం ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని ఎండ్ వరకు చూడండి. మీకు ఒక క్లియర్ నాలెడ్జ్ అయితే నేను ఇంపార్ట్ చేస్తాను. అయితే ముందుగా మనం ఎక్కడైనా సరే చూసుకుంటే ఒక సైట్ అనేది ఉంటుంది కదా. సో ఇక్కడ మనం ఒక ఇల్లు అనేది వేసుకుందాం. సో ఇక్కడ మీరు గమనిస్తే నేను ఒక ఇల్లు అనేది డ్రా చేస్తున్నాను. అది ప్లాట్ ఏ విధంగానైనా ఉండొచ్చు మీకు. అంటే ఒక రెక్టాంగులర్ టైప్లో ఉండొచ్చు, స్క్వేర్లో ఉండొచ్చు, ఎలా అయినా ఉండొచ్చు. సో ఇక్కడ నేను ఒక లేఅవుట్ అనేది నేను డ్రా చేశాను. అయితే ఇక్కడ మన అందరికీ తెలిసిందే, మనకి నాలుగు దిక్కులు అయితే ఉన్నాయి, నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్ అని. ముందుగా మనం నార్త్ ఎటువైపు ఉంది, సౌత్ ఎటువైపు ఉంది, ఈస్ట్ ఎటువైపు ఉంది, వెస్ట్ ఎటువైపు ఉంది అని తెలుసుకోవడానికి సింపుల్ థింగ్ ఏంటంటే సూర్యుడు ఎటు ఉదయిస్తున్నాడో అదంతా కూడా ఈస్ట్ అవుతుందన్నమాట. అంటే సూర్యోదయం ఎటు అవుతుందో ఆ దిక్కు మొత్తం కూడా ఈస్ట్ అంటే తూర్పు అవుతుంది. సో ఇక్కడ మనం నోటీస్ చేస్తే ఇది ఈస్ట్ అనేది అవుతుంది అండ్ ఇది వచ్చేసి వెస్ట్ అవుతుంది, పడమర, రైట్. అండ్ then ఇక్కడ నార్త్ సౌత్ ఏదవుతుందని అంటే ఈస్ట్కి ఎప్పుడు కూడా ఎడం వైపు ఏదైతే ఉంటుందో అది మనకి నార్త్ అవుతుంది అనమాట. సింపుల్గా మన ఇండియా మ్యాప్ మీరు ఎలా చూస్తారో అదేవిధంగా. అండ్ ఇక్కడ వచ్చేసి సౌత్ అంటే దక్షిణం అనమాట. సో ఇవి నాలుగు దిక్కులు ఉంటాయి. మీరు ఏ పోర్షన్ తీసుకున్నా, అంటే ఒక షెడ్ కడదాం అనుకున్నా, ఒక ఇల్లు కడదాం అనుకున్నా, ఒక షాప్ కడదాం అనుకున్నా సరే వాస్తు అనేది చాలా ఇంపార్టెంట్. అందులో మీకు ఈ నాలుగు దిక్కులు అనేవి ఉంటాయన్నమాట. అయితే చెప్పినట్టు సూర్యోదయం ఎటు అవుతుందో దాన్ని మనం ఈస్ట్ కింద అయితే భావించాలి. అండ్ then ఇది వచ్చేసి వెస్ట్ డైరెక్షన్ అవుతుంది. అంటే ఏమవుతుంది, ఇది పడమర. అండ్ ఇక్కడ నార్త్ వచ్చేసి ఏంటి, ఉత్తరం. అండ్ then ఇది చెప్పాం కదా, సౌత్ మనం దక్షిణం అని అయితే అంటాము. సో ఇవి నాలుగు దిక్కులు. మరి ఇది వచ్చేసి తూర్పు కదా. అండ్ ఈ నాలుగు దిక్కులతో పాటు మనకి నాలుగు మూలలు కూడా ఉంటాయి. మరి ఆ నాలుగు మూలలు అనేది ఒక వాస్తు శాస్త్రంలో చాలా ప్రత్యేకమైనది, చాలా ఇంపార్టెంట్. ఆ నాలుగు మూలలపైనే మీ ఇంటి వాస్తు అనేది డిపెండ్ అయి ఉంటుంది. మరి ఆ నాలుగు మూలలు చూసుకుంటే ఇది ఒక మూల, ఇది నార్త్ ఈస్ట్ కార్నర్, ఈశాన్యం అంటారనమాట. అండ్ then ఇది వచ్చేసి సౌత్ ఈస్ట్ అంటారు, ఇది ఆగ్నేయం. అండ్ then ఇది వచ్చేసి సౌత్ వెస్ట్ అంటారు అనమాట ఈ పోర్షన్, దీన్ని నైరుతి అంటారు. అండ్ ఇది వచ్చేసి నార్త్ వెస్ట్, దీన్ని వాయువ్యం అంటారు. అయితే చాలా వరకు తెలిసిందే, తెలియని వాళ్ళ కోసం ఇదైతే ఇంపార్టెంట్ ప్రతిదీ కూడా. అయితే then ఇలా మనకి నాలుగు దిక్కులు ఉంటాయి, నాలుగు దిక్కులతో పాటు నాలుగు మూలలు కూడా ఉంటాయి అన్నమాట.
అయితే ఈ 4 మూలలు ఎలా చూడాలంటే కార్నర్స్ ఏదైతే కార్నర్స్ ఉన్నాయో ఈ కార్నర్స్ మనం నోటీస్ చేస్తే మీకు అర్థమవుతుంది ఏ మూల ఏందనేది. సో ఇది ఈశాన్య మూల అవుతుంది, సౌత్ ఈస్ట్ వచ్చేసి ఆగ్నేయ మూల అవుతుంది, అండ్ సౌత్ వెస్ట్ వచ్చేసి నైరుతి మూల అవుతుంది, అండ్ నార్త్ వెస్ట్ వచ్చేసి వాయువ్యం. అయితే ఇక్కడ ఈశాన్యం అంటే ఇదంతా కూడా వాటర్కి ప్రత్యేకత అనమాట, అంటే వాటర్ రిలేటెడ్ ఈశాన్య మూల. అండ్ ఆగ్నేయం వచ్చేసి ఫైర్ అనమాట, అగ్ని. అండ్ then ఇక్కడ నైరుతి మూల వచ్చేసి దీన్ని భూమిని సూచిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ వాయువ్యం మూల వచ్చేసి గాలిని సూచిస్తుంది, ఎయిర్, రైట్. సో ఇలా మనకి ఒక 4 దిక్కులు 4 మూలలు అయితే ఉన్నాయి. మరి మన అందరికీ తెలిసిందే చాలా వరకు కూడా, ఏదైతే ఫైర్ ఆగ్నేయం ఉందో ఇక్కడ ఈ మూల మనకు చూసుకుంటే వంటగది అయితే రావాలన్నమాట. అంటే కిచెన్ అనేది ఇక్కడ వస్తుంది జనరల్గా, రైట్. అండ్ then మరి ఈ నార్త్ ఈస్ట్ ఏదైతే ఉందో ఇది చాలా ఖాళీగా ఉండాలి, అండ్ సౌత్ వెస్ట్ వచ్చేసి చాలా బరువులతో నిండి ఉండాలన్నమాట ఈ లొకేషన్. సో ఇక్కడ మనం నోటీస్ చేస్తే ఇక్కడ నార్త్ ఈస్ట్ అంటే నార్త్ కార్నర్లో హాల్ ఉంటుంది. మనకి ఎంట్రన్స్ అనేది ఎక్కడ ఉండొచ్చు, ఆర్ఎల్స్ ఎక్కడ ఉండొచ్చు అనమాట, ఎక్కడున్నా సరే. అయితే చాలా వరకు కూడా ఎలా ఉంటుందంటే houses north corners, I mean north facing and east facing ఏవైతే ఉన్నాయో ఈ ఈస్ట్ ఫేసింగ్ హౌసెస్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు జనాలు. అండ్ ఆల్సో ఇక్కడ మరి వెస్ట్ సౌత్ మంచివా కాదని చూసుకుంటే అవి కూడా మంచివే మన జాతకరీత్యా. మీ జాతకరీత్యా మీకు పడమర ఫేసింగ్ కానీ దక్షిణ ఫేసింగ్ కానీ పడింది అనుకోండి, మీరు అలా కూడా చూస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ then మరి ఈ మూల వచ్చేసి ఇది మాస్టర్ బెడ్రూమ్ అని అంటే అంటారు, మాస్టర్ బెడ్రూమ్ అయితే దీన్ని అంటారనమాట. అండ్ then ఇది వచ్చేసి చైల్డ్ బెడ్రూమ్ అంటారు. అయితే ఇది బెడ్రూమ్గా ఉంచుకోవచ్చు, ఆర్ఎల్స్ హాల్ పరంగా కూడా దీన్ని వాడుకునే అవకాశాలు మీకు ఉంటాయి, ఎలా అయినా చేసుకోవచ్చు. అయితే మరి చాలా మందిలో కూడా ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది, మరి మాస్టర్ బెడ్రూమ్ పేరెంట్స్ ఎక్కడ ఉండాలి అంటే చిల్డ్రన్ని ఎక్కడ పెట్టి మేము అక్కడ ఉంటామంటే అలా కుదరదు. ఎప్పుడు కూడా ఏదైతే ఈ నైరుతి మూల ఉందో ఈ మూలనే మీకు మాస్టర్ బెడ్రూమ్ అంటే పేరెంట్స్ అనే వాళ్ళు ఇక్కడ ఉండాలి, చిల్డ్రన్ వచ్చేసి ఈ రూమ్లో ఉండాలన్నమాట. అలానే మీరు ఎప్పుడు కూడా ప్లాన్ చేసుకోవచ్చు. అంటే మనం మెసలడానికి అటు ఇటు వెళ్ళొచ్చు, కానీ ఫైనల్గా ఎక్కువ ఉండాల్సింది ఈ లొకేషన్లోనే. సో ఇది జనరల్ థింగ్. అంటే మనం ఏ హౌస్ తీసుకున్నా, ఎంత చిన్న పెంకుటిల్లు తీసుకున్నా, పెద్ద బంగ్లా తీసుకున్నా, ఒక షెడ్ తీసుకున్నా, ఒక రూమ్ తీసుకున్నా ఈ విధంగా అనేది మీ వాస్తు అనేది ఉండాలి. ఇది బేసిక్ థింగ్ అనమాట, basic characteristics of vastu. So చెప్పాను కదా, తూర్పు నుంచి మనం మొదలు పెడితే ఎటైతే సూర్యుడు ఉదయిస్తాడో అది తూర్పు మూల and north, south and then west అవుతుందన్నమాట. ఈ విధంగా ఉండాలి. మరి ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ఫీచర్స్ ఏదైతే మనకి వస్తువులు ఎలా ఉండాలి అంటే ఒక ఇల్లు అయితే మనం కట్టేసామో వస్తువులు ఎలా ఉండాలి అనేది అది సపరేట్ కాన్సెప్ట్. మనమైతే అది కూడా చెప్పుకుందాం నెక్స్ట్ వీడియోలో. ఫైనల్గా మనం ఇల్లుని ఓవరాల్గా చూసుకుంటే మనం 4 దిక్కులు చెప్పుకున్నాం కదా, అలా ప్రతి ఇంటి కూడా అంటే ప్రతి రూమ్ కూడా మీరు తీసుకునేటప్పుడు అదే విధంగా మనం ఫాలో అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం మాస్టర్ బెడ్రూమ్ తీసుకున్నాం అనుకోండి. సో ఇక్కడ ఇది ఏమవుతుంది? సౌత్ అవుతుంది, ఇది వెస్ట్ అవుతుంది, ఇది నార్త్ అవుతుంది, ఇది ఈస్ట్ అవుతుంది. ఎప్పుడు కూడా ఆ యొక్క రూమ్ని మనం సింగిల్గానే తీసుకొని దానికి కూడా సేమ్ డైరెక్షన్స్ అనేవి మనం ఇచ్చుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా బరువులు ఎలా ఉండాలంటే ఈ మూల బరువు ఉండి ఇక్కడ వరకు అనమాట ఆల్మోస్ట్. సో ఇలా మనం బరువులు పెట్టుకోవాలి. ఈ ఈస్ట్ వైపు కానీ నార్త్ వైపు కానీ బరువులు అనేవి కొద్దిగా తగ్గించేటట్టయితే మీరు చూసుకోవాలన్నమాట. మరి మనకు తెలిసింది మరి వాష్రూమ్ ఎక్కడ ఉండాలి అని అనుకుంటే మనకి ఈ డైరెక్షన్లో ఉండొచ్చు, ఇక్కడ ఈ పార్ట్లో ఉండొచ్చు. ఆర్ఎల్స్ ఇక్కడ బయట వరండాలో ఈ వాయువ్యం మూల అనేది వాష్రూమ్కి మంచి పార్ట్ అనమాట. అంటే మంచిగా మీకు సెప్టిక్ ట్యాంక్ కానీ ఆర్ఎల్స్ మీ వాష్రూమ్స్ కానీ అన్నీ కూడా బయట వాయువ్యం మూల ఉండొచ్చు, లేదంటే బెడ్రూమ్లో ఈ పోర్షన్లో కూడా ఉండొచ్చు అనమాట. అంతేగాని మీరు వాయువ్యం I mean like washroom అవన్నీ కూడా ఈ పోర్షన్లో అయితే మొత్తం మీరు నిషేధించాలన్నమాట. ఈ పోర్షన్లో మీరు కట్టడానికే లేదు, రైట్? ఇక్కడ మాత్రం ఖచ్చితంగా కిచెన్ ఉండాలి, హాల్ ఉండాలి. ఈ విధంగా మీకైతే బేసిక్ ప్లాన్ అనేది ఇది. సో ప్రతి ఒక్కరు కూడా ఇలా ఫాలో అవుతారనేది అయితే నేను అనుకుంటున్నాను. అండ్ then మరి మీ ఇంటి ఫేసింగ్ ఎలా ఉన్నది అనేది కింద కామెంట్ సెక్షన్లో ఎక్స్ప్రెస్ చేయండి. అంటే మరి మీది ఈస్ట్ ఫేసింగా, నార్త్ ఫేసింగా, సౌత్ ఫేసింగా, వెస్ట్ ఫేసింగ్ అనేది ఎక్స్ప్రెస్ చేయండి. మనం ప్రతిదీ కూడా చెప్పుకుందాం. అంటే వీధి శూలాలు అంటే ఏంటి, వీధి పోట్లు అంటే ఏంటి, అండ్ ఆల్సో చెప్పినట్టు మీ ఇంట్లో బెడ్రూమ్ ఏ విధంగా ఉండాలి, అండ్ ఆల్సో మిర్రర్స్ ఏ విధంగా అమర్చాలి, అండ్ సోఫా సెట్స్ ఇవన్నీ కూడా, కబోర్డ్స్ ఎక్కడ ఉండాలి ఏంటనేది టోటల్ సిరీస్ అయితే మనం అయితే చేసుకుందాం. అండ్ మోస్ట్ ప్రాబబ్లీ ఇంట్లో ఎలా ఉండాలి అండ్ ఇంటి బయట ఏ విధంగా ఉండాలి అనేది కంప్లీట్లీ మన ఛానల్లో మనం ప్రజెంట్ చేద్దాం. సో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వాస్తుతో పాటు ఏదైతే జాబ్ రిలేటెడ్ సోర్సెస్ ఉన్నాయో అవన్నీ కూడా నేను మన ఛానల్ అయితే ప్రజెంట్ చేస్తూ ఉంటానన్నమాట. Keep watching. Thank you.